మనకు కలలు రావడం అనేది చాలా సహజమైన సాధారణమైన విషయం. అయితే కలలు ఇవి కనిపిస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని లోహపు వస్తువులు కలలో కనిపిస్తూ ఉంటాయి. అవి కనిపించడం వల్ల ఏం జరుగుతుంది? అవి దేనికి సంకేతం? లాభమా నష్టమా? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మనందరికీ నిద్రపోయిన సమయంలో కలలు వస్తుంటాయి. అయితే ఏ కల మంచిది, ఏది మంచిది కాదు అన్న సందేహం అందరిలో వ్యక్తమవుతూ ఉంటుంది. అయితే కల మంచిదా లేదా చెడ్డదా అనేది కలలో వచ్చిన వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. స్వప్న శాస్త్రం ప్రకారం కలలు భవిష్యత్తుకు ప్రతిరూపం. కలల ద్వారా వ్యక్తి రానున్న రోజుల్లో జరగనున్న సంఘటనల గురించి అంచనా వేసుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుంది. మీకు ఈ క్రింది 9 రకాల కలలు వస్తే భవిష్యత్తులో మీకు భారీగా డబ్బు సమకూరుతుందని అర్థం. మనందరికీ నిద్రపోయిన సమయంలో కలలు వస్తుంటాయి. అయితే ఏ కల మంచిది, ఏది మంచిది కాదు అన్న సందేహం అందరిలో వ్యక్తమవుతూ ఉంటుంది. అయితే కల మంచిదా లేక చెడ్డదా అనేది కలలో వచ్చే వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. కలలో మీరు ఈ 5 రకాల లోహాలు చూస్తే మీకు మంచి శ్రేయస్సు కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు భావిస్తున్నారు. ఆ లోహాలు ఏంటి, వాటికి అర్థమేంటో ఇక్కడ తెలుసుకుందాం. వెండి. స్వప్న శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తన కలలో వెండి లోహాన్ని చూస్తే సమీప భవిష్యత్తులో అతను శుభవార్త పొందబోతున్నాడని అర్థం. ఈ కల మీ ఇంటికి అతిథులు రాబోతున్నారని సూచిస్తుంది. మీరు వివాహం చేసుకోకపోతే త్వరలోనే మీకు ఆ భాగ్యం కూడా కలుగుతుంది. మీరు చాలా మంచి భాగస్వామిని పొందబోతున్నారని అర్థం. బంగారం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో బంగారాన్ని చూడడం అశుభ కలగా పరిగణించబడుతుంది. కలలో బంగారాన్ని చూడడం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఇది కాకుండా ఈ కల కుటుంబంలో సమస్యలను కూడా సూచిస్తుంది. రాగి. కలలో రాగిని చూస్తే అది మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు ఏ లక్ష్యం కోసం కష్టపడుతున్నారో ఆ లక్ష్యాన్ని మీరు సాధించబోతున్నారని ఈ కల సూచిస్తుంది. భవిష్యత్తులో బాగా డబ్బు సమకూరుతుందని అర్థం. ఇంకా మీకు భవిష్యత్తులో చేపట్టబోయే పనుల్లో విజయం తప్పనిసరిగా సాధిస్తారని చెప్పవచ్చు. ఇనుము. డ్రీమ్ సైన్స్ ప్రకారం ఒక వ్యక్తికి కలలో ఇనుము కనిపిస్తే రాబోయే కాలంలో ఆ వ్యక్తి తన కష్టానికి తగిన ఫలితాలను పొందబోతున్నాడని అర్థం. ఇది కొత్త ఉద్యోగానికి సంబంధించిన సూచనగా చెబుతారు. ఇనుము మీ కలలోకి వస్తే భవిష్యత్తులో మీకు లాభదాయకమైన పనులు జరుగుతాయి.
ఇత్తడి. స్వప్న శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి కలలో ఇత్తడి లోహాన్ని చూస్తే దీని అర్థం మీరు ఉద్యోగం లేదా ఉపాధిలో పురోగతిని సాధించబోతున్నారని అర్థం. దీనివల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే భగవంతుడి దయతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.